రైతులకు నకిలీ విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు తప్పవని హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ హెచ్చరించారు. హనుమకొండ జిల్లా పరకాలలో విత్తనాలు, ఎరువులు, పురుగుమందుల దుకాణాలను సంబంధిత అధికారులతో కలిసి కలెక్టర్ తనిఖీ చేశారు. విత్తనాల కొనుగోలు, అమ్మకాలు, సంబంధిత బిల్లుల వివరాలపై ఆరా తీశారు. రైతులకు ఇబ్బందులు కలగకుండా విత్తనాలను అమ్మి సంబంధిత బిల్లు ఇవ్వాలని అమ్మకందారులకు సూచించారు. ఇప్పటికే అన్ని షాపుల యజమానులతో కలెక్టర్ సమావేశం నిర్వహించారు. అంతకుముందు పరకాల మండలం కామారెడ్డిపల్లి పరకాలలోని ఉర్దూ మీడియంలో అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా జరుగుతున్న పనులను కలెక్టర్ పరిశీలించారు.
Police department, agriculture department, seed certification agencies అందరితో, సీడ్ డీలర్స్, సప్లయర్స్ అందరితో కూడా మేము ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేశాము. ఆ మీటింగ్లో స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది దట్ ఎట్టి పరిస్థితుల్లో నకిలీ విత్తనాలు టాలరేట్ చేయడానికి లేదు. సో ప్రతి ఆఫీషియల్కి బాగా అవగాహన ఉంది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో 2-3 టైప్స్ ఆఫ్ ఉంటాయి వైలేషన్స్. ఒకటి రెక్టిఫైబుల్ వైలేషన్స్, ఒకటి నాన్ రెక్టిఫైబుల్ వైలేషన్స్. ఇవి అన్నీ కూడా police department and seed certification and agriculture department వాళ్ళు వీళ్ళు ముగ్గురు కలిసి టాస్క్ ఫోర్స్ ఫామ్ చేశారు. అండ్ ఇప్పుడు రేట్స్ కూడా చాలా చేస్తారు, సర్ప్రైజ్ చెక్స్ చేస్తారు. ఈ సర్ప్రైజ్ చెక్స్ కాకుండా రెగ్యులర్ చెక్స్ కూడా ఉన్నాయి.